ఒకసారి ఒక వ్యక్తి బుద్ధుని వద్దకు వచ్చి, dhyanam యొక్క ప్రయోజనమేమిటి అని అడిగాడు. బుద్ధుడు చిరునవ్వు నవ్వి, నేను మీకు చూపిస్తాను అని ఆ వ్యక్తిని ఒక గ్లాస్ నీరు మరియు కొంచెం మట్టి తీసుకురావాలని కోరాడు. బుద్ధుడు నీటిలో మట్టి కలిపి వాటిని మురికిగా చేశాడు. ఆ గ్లాస్ చూపుతూ, ఈ గ్లాసు మీ మనస్సు వంటిది, అది ఇప్పుడు ఆలోచనలు, భావోద్వేగాలు మరియు పరధ్యానం అనే మురికితో నిండి ఉంది అని చెప్పి, ఇప్పుడు గ్లాసును కదలకుండా ఉంచి గమనించమని చెప్పాడు. కొంతసేపటికి నెమ్మదిగా ధూళి అడుగున స్థిరపడింది మరియు నీరు స్పష్టంగా మారింది. బుద్ధుడు గ్లాసు వైపు చూపిస్తూ ఇలా అన్నాడు, dhyanam కూడా ఈ నీటిలాగే మనస్సును స్థిరపరుస్తుంది. మీ మనస్సు ప్రశాంతంగా మరియు స్పష్టంగా ఉన్నప్పుడు మీరు సత్యాన్ని చూడగలరు. ఏ పరిస్థితిలో అయినా తగిన ఆలోచన చేయగలరు అని వివరించాడు. ఆ వ్యక్తి dhyanam యొక్క విలువను అర్థం చేసుకుని బుద్ధునికి నమస్కరించాడు. స్పష్టత మరియు శాంతిని కనుగొనడంలో dhyanam యొక్క విలువను గ్రహించడానికి dhyanam చేయడం ప్రారంభించాడు.